ఆదిత్యుడు కాంతిస్వరూపుడై పుష్కరాక్షుడై ఉన్నాడు. పుష్కరము అన్న మాట అన్నది మనం పుష్కలము అని కూడా అంటూ ఉంటాం, అప్పుడు పుష్కలంగా అంటూ ఉంటాం కదా. కానీ పుష్కరాక్ష అంటే నిండైనటువంటి చూపు గలవాడు, ఇది కూడా అర్థం. అంత దివీవ చక్షురాతతం, విస్తరించినటువంటి నేత్రం వలె ఉన్న భగవానుడైన అలాంటి కాంతి స్వరూపుడు శబ్దస్వరూపుడు కూడా. కనుక భగవానుడు శబ్దస్వరూపుడు. ఆ శబ్దస్వరూపమే తర్వాత మహాస్వనః అనే నామంలో చెప్పబడుతుంది. స్వనము అంటే శబ్దము, మహాస్వనః అంటే గొప్ప శబ్దరూపుడు. ఏమిటా గొప్ప శబ్దమయ్యా అంటే ఇప్పుడు ఆదిత్యుడితో వెంటనే ఈ నామాలు చెప్పడంలో నామతర్యం చూడాలి ఇక్కడ. ఇది మార్కండేయ పురాణం రహస్యం ఉంది. సమస్త శబ్దరాశి కలిసి ఒక కాంతిపుంజంగా వచ్చిందిట. బ్రహ్మదేవుడి నుండి మొట్టమొదటిగా ఓం అనే శబ్దం అప్రయత్నంగా వచ్చింది. తను ఆశ్చర్యపోయి చూస్తున్నాడు బ్రహ్మదేవుడు. ఆయన నుంచి వచ్చింది కానీ ఆయన వల్ల రాలే, ఓం అని వచ్చేసింది. ఆశ్చర్యపోయి చూస్తుంటే ఆ వచ్చిన శబ్దం ఒక తేజో రూపం ధరించింది. క్రమంగా అందులో ఆ ఊ మా ఉన్నాయి కదా, మూడింటిలోంచి రుక్కులు యజుస్సులు సామములు అనే వేదమంత్రములు వెలికి వచ్చాయి. అదంతా కలిపి ఒక తేజస్సుగా మారి కాంతిపుంజంగా గోచరించింది. అది మొదట వచ్చిన ఆదిత్య మండలం అన్నారండి ఇక్కడ. తతస్తన్ మండలీభూతం ఛాందసం తేజ ఉత్తమం, ఇది వాక్యం ఇక్కడ. అలా మండలీభూతంగా గోచరించింది. కనుక ఆదిత్యుడు ఎవరో కాదు, శబ్దస్వరూపుడు. ఈ రహస్యం కేవలం భారతీయ మహర్షికి మాత్రమే తెలుసు. మిగిలిన వాళ్ళు పశువుల వలె మండుచున్న అగ్నిగోళము ఇలాంటి మాట్లాడతారు ఇక్కడ. కానీ ఆదిత్యుడు అంటే ఎవరు? త్రయీమయాయ త్రిగుణాత్మధారిణి, వేదస్వరూపుడు, ప్రణవస్వరూపుడు. ఆ మాట వేదంలో చెప్తే శాస్త్రంలో ఉంది కానీ నిద్రపోవడానికి పనికొచ్చింది మనకు మూర్ఖత్వంతో. భగవద్విషయం వింటూ నిద్రపోతున్నామంటే ఎంత తామసులమండి మనం. ఎంత జ్ఞానం ఋషి గుమ్మరిస్తూ ఉంటే గ్రహించద్దు. ఎంత అద్భుతమైన విషయాన్ని అక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. సూర్యుడు శబ్దస్వరూపుడిని వేదములు చెప్తే మనం చాదస్తామంటాం. ఇటీవల శాటిలైట్స్ ఫోటోలు పంపించి సూర్యుడిలో ఏదో శబ్దం వినబడుతుంది రికార్డు చేసి పంపిస్తే అది ఓంకారం అని బయటపడింది చూడండి. కనుక మహాస్వనః అంటే గొప్ప శబ్దము. గొప్ప శబ్దం అంటే రెండింటికే వాడాలి, మీరు నేను చేసే శబ్దం గురించి కాదు. గొప్ప శబ్దం అంటే వేదము, గొప్ప శబ్దం అంటే ఓంకారము. కనుక మహాస్వనః అంటే ఓంకార స్వరూపుడు, ఇది అర్థం. ఆయన పుష్కరాక్షుడు, ఆయన మహాస్వనుడు. ఆదిత్యుడి తర్వాత చెప్పడంలో ఆంతర్యం ఇదండి. అందుకే ఓమిత్యుద్గీత భక్తేరవయవ పదవీం ప్రాప్తవచ్చక్షరేస్మిన్ యస్సోపాస్తి సమస్తం దురితమపనయత్వర్కబింబే స్థితస్య యత్పూజైక ప్రధానాన్యఘమపి అఘమఖిలమపి గ్రంథి కృచ్ఛర్వ్రతాని ధ్యాత సర్వోపతాపాన్ హరతు పరశివ సోయమాద్యోభిషంగ్న అంటారు అప్పయ దీక్షితుల వారు. ఓంకారము చేత ఉపాసింపబడే పరమాత్మ సూర్యమండలంలో ఉన్నాడు అన్నారు ఇక్కడ. అది ప్రణవస్వరూపం.
అటువంటి ప్రణవస్వరూపుడైన ఆయన్ని మహాస్వనః అని అంటున్నాం. కానీ పుష్కరాక్షో మహాస్వనః. తర్వాత మహాస్వనః గొప్ప శబ్దరూపుడు అని అర్థం. గొప్ప శబ్దము అంటే వేదమే అర్థం. కానీ వేదస్వరూపుడైన నారాయణుడు అని మహాస్వనః నామానికి అర్థం చెప్తున్నారు. ఎందుకంటే ప్రణవము వేదము ఈ రెండు భగవంతుని యొక్క శబ్దరూపాలు. తర్వాత భగవంతుని శక్తితో మనలోంచి శబ్దాలు పలుకుతాయి. కానీ అసలైన శబ్దములు మాత్రం ప్రణవము వేదం మాత్రమే. ఇది ఆదిత్యపరంగా కూడా అన్వయిస్తే ఆదిత్యుడు త్రయీమయుడు అని, త్రయీమయాయ త్రిగుణాత్మధారిణి అని, వేదస్వరూపుడే ఆదిత్యుడని వేదంలో అనేక మంత్రములు ఉన్నాయి. అదేవిధంగా పురాణముల కథల ప్రకారం కూడా వేదం యొక్క తేజస్సే ముద్ద కడితే ఆదిత్యుడు అనే భావం మనకు మార్కండేయ పురాణం చెప్తున్నది. అటువంటి ఆదిత్యుని కూడా మనం మహాస్వనహనామం ద్వారా భావిస్తున్నాం. దీన్ని బట్టి ఆదిత్యుణ్ణి నారాయణుడిగా చూడడం మనకు సంస్కారం మనం అలవాటు చేసుకోగలిగితే మనం నిత్యము నారాయణుడికి సన్నిహితమే. ఆ విశ్వశబ్దం మొదలుకుని ఇక్కడ వరకు నారాయణుడు మనకు పరోక్షము కాదు, నిత్య సన్నిహితుడు. ఆ మాటకొస్తే నేను అనే చైతన్యానికి మూలమైన వాడు కూడా ఆయన నారాయణ అనే జ్ఞానానికి వెళుతున్నాం. అంతేకాదు వేదము సూర్యుడు రెండింటికి అభేదాన్ని చెప్తూ వేదంలో యజుర్వేదంలో మంత్రం ఉంది. సైషా త్రయ్యేవ విద్యా తపతి యయేషోంతరాదిత్య హిరణ్మయ పురుష అని మాట ఉన్నది. త్రయీయేష విద్యా తపతి, త్రయీ అంటే వేదమని అర్థం. ఆ వేద జ్ఞానమును ప్రకాశింపజేస్తున్నటువంటి వాడు. అటువంటి ఆయనకి మనం ఋగ్యజుస్సామ పారగ అని ఆదిత్య హృదయంలో కూడా చెప్తున్నా. వేదస్వరూపుడు అనడానికి గొప్ప విషయం అది. అంతేకాదు ఆదిత్యుని మండలము ఋగ్వేదము, అందులో ఉన్నటువంటి పురుషుడు యజుర్వేద స్వరూపుడు, ఆయన నుంచి వచ్చే కిరణములు సామములు అని చెప్పబడుతూ త్రయీమయుడు అనే భావం కూడా కనబడుతున్నది. వీటన్నిటి ద్వారా మహాస్వనః గొప్ప శబ్దరూపుడు అనగా వేదస్వరూపం. అదేవిధంగా నారాయణుని మనం ఆకృతిగా అవతారముగా భావన చేస్తే నారాయణ స్వనము శబ్దం ఎప్పుడూ గొప్పదే. మహా అనే మాటకి ఉత్కృష్టమైనది అర్థం, ఉత్కృష్టమైన ధ్వని కలవాడు. ఆయన యొక్క కంఠధ్వని గురించి కూడా శాస్త్రం మనకు వర్ణిస్తూ సామవేద ధ్వని శ్రీమాన్ జగర్జ పరిగర్ఘరన్ అని వరాహస్వామి యొక్క గర్జన్ను కూడా సామగానముగా చెప్పారు. అదేవిధంగా హయగ్రీవస్వామి యొక్క హేష అంటే ఆ గుర్రపు సకిలింత అంటారే, ఆయన గుర్రపు వదనంతో ఉంటాడు. అది ఏమిటయ్యా అంటే అది సాక్షాత్తు ఉద్గీతము అని సామములో చెప్పబడుతున్నటువంటిది. కనుక ఆ అవతారముల యందు కూడా మహాస్వనుడే, ఇటు ఆదిత్యపరంగా అవతారపరంగా. ఇక రామాది అవతారములు ధరించినప్పుడు ఆయన కంఠధ్వని గురించి చాలా గొప్పగా చెప్పారు. రాముని యొక్క కంఠధ్వని ఎలా ఉంటుందంటే మేఘ గంభీర నిస్వనహ అని వాల్మీకి వర్ణించాడు. అటువంటి గొప్ప ధ్వని అది మహాస్వనహ శబ్దానికి అర్థం సరిపోతుంది. అంతేకాదు గొప్ప ధ్వని అంటే గొప్పగా అరిచేడుని కాదు, ధ్వని శబ్దం అంటే గొప్ప జ్ఞానము కలిగిన శబ్దం అని అర్థం, ఊరికిన అరుపు కాదు. మరి అటువంటి గొప్ప శబ్దం స్వామి నోటే వచ్చింది. యస్య నిశ్వసితం వేదాహ, వేదములన్నీ నారాయణ నుంచి వచ్చినవే అన్నప్పుడు గొప్ప వేదస్వరూపుడైన. అంతేకాదు కృష్ణావతారంలో గొప్ప ధ్వని చేశాడు. ఆ ధ్వనిని మనం భగవద్గీతగా స్వీకరిస్తున్నాం. అంతకంటే మహాస్వన ఇంకేం చెప్తాం. అలానే మహాస్వనుడు ఎప్పటివాడు అంటే ఫలానప్పుడు అవతరించాడు కనుక ఫలానా అప్పుడే ఉన్నాడని చెప్పడానికి లేదు. అనాది నిధన.